బీజేపీ పార్టీ కేంద్రంలో నరేంద్ర మోదీ పాలనలో పదకొండేళ్లు పూర్తి చేసుకుంటున్న శుభ సందర్భంలో, అదేవిధంగా మల్కాజ్గిరి పార్లమెంట్ ఈటెల రాజేందర్ గారు కూడా ఒక సంవత్సరం ఏడాది కాలం పూర్తి చేసుకుంటున్న శుభ సందర్భంలో ఇక్కడ బీజేపీ పార్టీ రాష్ట్రాలకి సంబంధించి ఏ ఏ సంక్షేమ పదాలు పథకాలు ఇచ్చారు, నిధులు ఇచ్చారు, ఎంతవరకు ఇచ్చారు అని చెప్పేసి కూడా ఇక్కడ ఫోటో సెషన్ అయితే నిర్వహించారు. ఈ ఫోటో సెషన్ ని సందర్శించిన అర్థం బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు గడ్డం సాయి కిరణ్ మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, బాగున్నారా? చెప్పండి, ఈ యొక్క ఫోటో ఎగ్జిబిషన్ లో మీరు చూస్తున్నారు చాలా ఇక్కడ ఫొటోస్ అయితే చాలా ఉన్నాయి, పథకాలు, సంక్షేమ నిధులకు సంబంధించినటువంటి ఫోటో విజువల్స్ అయితే ఉన్నాయి. ఏంటి ఇదంతా?
ఎంత పదకొండేళ్ల వికసిత్ భారత్ అనే ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే నరేంద్ర మోడీ గారు ఈ పదకొండు సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని, ముఖ్యంగా భారతదేశానికి, ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రానికి, ఎందుకంటే గత ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి ఇచ్చింది ఏమీ లేదు, ఈ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి ఇచ్చింది గుండు సున్నా అని మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ ఇద్దరు ముఖ్యమంత్రులకు సవాల్ చేస్తా ఉన్నా ఈ సందర్భంగా, ఈ యొక్క హైదరాబాద్ నడిబొడ్డులో ఉన్నటువంటి సికింద్రాబాద్ ఇంపీరియల్ గార్డెన్ లో ఈటల రాజేందర్ గారు ఏర్పాటు చేసినటువంటి పదకొండేళ్ల వికసిత్ భారత్ యొక్క ఎగ్జిబిషన్ ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పదకొండు లక్షల కోట్లు ఈ యొక్క రాష్ట్రానికి ఇవ్వడం జరిగిందని చెప్పేసి ఈ రోజు ఈ యొక్క ఫోటో సెషన్ ఎగ్జిబిషన్ ద్వారా తెలియజేస్తా ఉన్నారు. చూస్తా ఉన్నారు ఇప్పటికే మీరు ఇక్కడ మల్కాజ్గిరి పార్లమెంట్ ప్రజలతో ఆశీర్వాదంతో ఎన్నో విషయాలు, అంటే ఇటు రైల్వే ఉండొచ్చు, లేకపోతే మూసి ఉండొచ్చు, లేకపోతే రోడ్స్ ఉండొచ్చు, లేకపోతే ఎన్ని డెవలప్మెంట్స్ కార్యక్రమాలకైనా కూడా ఈ రోజు నరేంద్ర మోడీ గారు ఈ యొక్క రాష్ట్రానికి అక్షరాల పదకొండు లక్షల కోట్లు రైతు వేదికల విషయంలో ఉండొచ్చు, రోడ్డు హైవే రోడ్స్ ఉండొచ్చు, రైతు వేదికలు ఉండొచ్చు, శ్మశాన వాటికలు ఉండొచ్చు, వీధి దీపాలు ఉండొచ్చు, లేకపోతే మా యొక్క మహిళల కోసం టాయిలెట్స్ ఉండొచ్చు, కిసాన్ యోజన ఉండొచ్చు, అన్నాన్ యోజన ఉండొచ్చు, ఇలా అనేక కార్యక్రమాలు అనేక పథకాల కింద ఈ యొక్క రాష్ట్రానికి పదకొండు లక్షల కోట్లు ఇవ్వడం జరిగిందని చెప్పేసి ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి ఇక్కడ ఒక పార్లమెంట్ సభ్యుని పంపించినటువంటి ఈటల రాజేందర్ గారు నా నాలుగు లక్షల కోట్లతో నాలుగు లక్షల మెజారిటీతో గెలిపించినటువంటి ప్రజలకి మరి వారి చేసినటువంటి ఆ ఆదరణ ప్రేమను చూసి సంవత్సర కాలంలో ఈటల రాజేందర్ గారు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రజల్లో ఉంటూ వారు చేసినటువంటి డెవలప్మెంట్స్ కూడా ఏంటిదని ఈరోజు చెప్పినటువంటి ఘనత ఈటల రాజేందర్ గారు చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎంత దమ్ము ధైర్యం ఉంటే తన సంవత్సర కాలంలో ఏమి చేసిండో అతను ఈరోజు ఫోటో రూపంలో ఎగ్జిబిషన్ రూపంలో చూపగలుగుతుండో అది ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రజలే అంటా ఉన్నారు ఈ రోజు ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు కూడా ఈటల రాజేందర్ గారు అనుక్షణము గతంలో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గతంలో ఇక్కడ ఎంపీగా ప్రాతినిధ్యం వహించినప్పుడు ఏనాడు కూడా అతని ముఖం చూసిన దాఖలేదు. ఈ రోజు పొద్దున లేస్తే ఈటల రాజేందర్ గారు గుడిలో కనిపిస్తాడు, లేకపోతే బడిలో కనిపిస్తాడు, లేకపోతే ఇక్కడ కాలనీలో కనిపిస్తాడు, లేకపోతే సమస్య ఉన్న దగ్గర కనిపిస్తాడు, లేకపోతే హైడ్రా మీద కొట్లాడతాడు, లేకపోతే మూసి మీద కొట్లాడతాడు, అనేక విషయాల మీద ఈటల రాజేందర్ గారు స్పందిస్తా ఉన్నారని చెప్పేసి ప్రజలు హర్షధనంతో అతన్ని హర్షిస్తా ఉన్నారు. ఈరోజు నిజంగా దాంట్లో నిదర్శనమే ఈ యొక్క ఇంపీరియల్ గార్డెన్ ఏర్పాటు చేసినటువంటి ఎగ్జిబిషన్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నారు.
అయితే ఒక విషయం చెప్పండి, మీరు ఇంత ఘనంగా ఫోటో సెషన్ పెట్టేసి ఇంత ఈ విధంగా ప్రతి ఒక్క దానికి కూలంకుషంగా ఏర్పాటు చేసినటువంటి వైనం, కానీ స్టేట్ గవర్నమెంట్ లో ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి సర్కారు మాత్రము కేంద్రం మాకు గుండు సున్నానే ఇస్తుంది అని చెప్తున్నారు. ఎప్పుడు పోయినా కూడా బడ్జెట్ లేదు లేదని చెప్తున్నటువంటి పరిస్థితి అని వారు అంటున్నారు. ఏది వాస్తవం, ఏది అవాస్తవం? దీన్ని తెలంగాణ ప్రజలకు మీరేం చెప్పదలుచుకున్నారు?
నేను అదే చెప్పాల్సుకున్నా, ఈరోజు ప్రత్యేకంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లక్షన్నర కోట్లు ఈ యొక్క ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. దానికి నిదర్శనమే ఈ యొక్క ఎగ్జిబిషన్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు నిజంగా చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ నాయకులే ఉండొచ్చు, లేకపోతే ముఖ్యమంత్రి ఉండొచ్చు, మాజీ ముఖ్యమంత్రి ఉండొచ్చు, ఈ ఎగ్జిబిషన్ తిలకించండి, ఇప్పటికైనా సోయి తెచ్చుకోండి, ఉన్న వాస్తవాలు ఏంటివి, ఇక్కడ ఏం ఏమి ఇచ్చారనే దానికి ఇది ఒక మంచి నిదర్శనం అని చెప్పి ఈ ఇంపీరియల్ గార్డెన్ ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు టాయిలెట్లు కట్టిస్తున్నా, వీధి దీపాలు ఏర్పాటు చేస్తున్నా, హైవే రోడ్లు వేస్తున్నా, రైతు వేదికలు ఏర్పాటు చేసినా, శ్మశాన వాటికలు ఏర్పాటు చేసినా, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతోనే ఇక్కడ వస్తా ఉన్నాయి. ఈ రోజు ప్రతి కుటుంబానికి ఐదు కిలోల బియ్యము ఈరోజు వస్తా ఉందంటే అది నరేంద్ర మోడీ గారు పెట్టినటువంటి భిక్ష అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మనం అర్థం చేసుకోవాలి. ఈ రోజు అందరూ కూడా నరేంద్ర మోడీ గారు ప్రత్యేకంగా చెప్పారు, రెండు వేల ఇరవై ఐదు వరకు ఇరవై ఏడు వరకు కూడా ఈ యొక్క అన్నా యోజన పథకం కింద అందరికీ అక్కడ ఉన్నటువంటి కరోనా సమయంలో ఎంతో మంది కుటుంబాలు బాధ గురయ్యారు. వాళ్ళందరికీ కూడా ఒక మనోధైర్యాన్ని కలిగించాలి, ఒక ఆకలి ఆకలి మంట ఉండొద్దు అనే ఉద్దేశంతో అన్న యోజన స్కీమ్ కింద అందరికీ బియ్యం ఇచ్చే పథకాన్ని ఏర్పాటు చేశారు. నిజంగా ఇది ఒక గొప్ప విషయము. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రోజు పదకొండో స్థానంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ నాలుగో స్థానానికి వచ్చిందంటే, అతి త్వరలో మూడో స్థానానికి కూడా పోబోతా ఉందంటే ఇది దేశానికి ఒక ఆదర్శమైనటువంటి అని ఒక ఆదర్శమైన నాయకుడు మనకు ఉన్నాడు కాబట్టి ప్రపంచ పటంలో భారతదేశం అతి త్వరలో మొదటి స్థానానికి మోడీ గారి నాయకత్వంలో పోబోతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
అయితే కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది నాయ శ్రేణులు ఏమంటున్నారంటే బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ రెండు రెండే, వాళ్ళకి అంతర్గతంగా సత్సంబంధాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నట్టు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? మీరేం చెప్పదలుచుకున్నారు?
నేను ఒకటే అడుగుతా ఉన్నాను, నువ్వు నోటీసులు ఇస్తున్నావు, నువ్వు నువ్వు నిజంగా బీఆర్ఎస్ పార్టీకి నోటీసులు ఇచ్చుకుంటా అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు చెప్తున్నారు, కానీ యాక్షన్ ప్లాన్ యాక్షన్ ప్లాన్ ఎక్కడ పోయిందని అడుగుతా ఉన్నాను. నిజంగా కేటీఆర్ అది చేస్తున్నాడు అని చెప్తున్నారు, కేసీఆర్ ఇది చేస్తున్నాడు అని చెప్తున్నారు. మీరు చెప్పినటువంటి ఆరు గ్యారెంటీలో ఒక గ్యారెంటీ కేసీఆర్ తీసుకున్న తిన్నటువంటి డబ్బులు లక్ష కోట్లు బయట పెడతామని చెప్పినటువంటి ఆ లక్ష కోట్లు ఎందుకు బయట తీసుకురాలేకపోతారో చెప్పాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ ధరణి పేరు మీద పదివేల ఎకరాలు తిన్నాడని చెప్పిండ్రు. ఆ పదివేల ఎకరాలు ఎందుకు తీసుకురాలేకపోతున్నారు? తీసుకొచ్చి ఎందుకు ఉద్యమకారులకు రెండు వందల యాభై గదులు ఇస్తాని ఇవ్వలేకపోతున్నారు? దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తానని చెప్పి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? మీరిద్దరి మధ్యలో సఖ్యత కుదిరింది కాబట్టి ఆ లక్ష కోట్లు తెస్తలేరు, ఆ పదివేల ఎకరాలు తెస్తలేరు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని ఇన్ని విమర్శలు వచ్చినా, ఇన్ని నోటీసులు వచ్చినా ఇప్పటి వరకు కూడా ఒక్క అరెస్ట్ కూడా ఎందుకు అయితే లేదో చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి రేవంత్ రెడ్డి గారిని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను.
అయితే ఇప్పుడు రానున్న రోజుల్లో స్థానిక ఎలక్షన్స్ లో బీజేపీ పాత్ర ఏ విధంగా ఉండబోతుంది?
హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు రాష్ట్రం మొత్తం యావత్ రాష్ట్రం కూడా గతంలో ఉన్నటువంటి కుటుంబ పరిపాలన చూసాము. బీఆర్ఎస్ పరిపాలనలో కుటుంబం మాత్రమే బాగుపడింది. లక్షల కోట్ల అప్పు చేసి ఇక్కడ ఉన్నటువంటి అన్ని కుటుంబాల మీద అప్పు భారాన్ని మోపిపోయింది. కాబట్టి ఆ యొక్క పార్టీని ఈరోజు పనంగా ప్రజలందరూ కూడా పక్కన పెట్టడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము వచ్చిన ఏడాదిన్నర కాలంలోనే లక్ష యాభై వేల కోట్లు అప్పు చేసింది. అంటే ఈ యొక్క రాష్ట్రము ఈ యొక్క రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఐదు సంవత్సరాలు కొనసాగితే దాదాపు మళ్ళొక ఎనిమిది నుంచి పది లక్షల కోట్లు అప్పు చేయబోతా ఉందని చెప్పి ప్రజలు భావిస్తా ఉన్నారు. ఆరు గ్యారెంటీలు అమలు చేస్తా లేరు, అన్ని రకాలుగా ఇబ్బంది పెడతా ఉన్నారని చెప్పి ప్రజలు భావిస్తా ఉన్నారు. ఇప్పటికే బీఆర్ఎస్ చూసాం, కాంగ్రెస్ చూసాం, ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇద్దామని చెప్పి ప్రజలు భావిస్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఎమ్మెల్సీ మొన్న రెండు గెలిచాం మూడిట్లో, దాంట్లో భాగంగానే ఎంపీలు ఎనిమిది గెలిచాము అని ఈరోజు తెలియజేస్తా ఉన్నారు. ఈరోజు మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కింద పౌరుడు పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ రావాలని కోరుకుంటా ఉన్నాడు. ఈరోజు వృద్ధులు కూడా, ఈరోజు మాకు రైతులు కూడా మోడీ గారు ఇస్తున్నటువంటి రైతు పథకం కింద అన్ని డబ్బులు సకాలంలో పడతా ఉన్నాయని రైతులు కూడా ఈరోజు మోడీ గారు ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు. డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే ఇక్కడ డబుల్ ఇంజన్ సర్కారే రావాలని చెప్పి యావత్ ప్రజలు కూడా నిర్ణయించుకున్నారు. రానున్న రోజుల్లో మొట్టమొదటిగా జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మేము జెండా పాతబోతా ఉన్నాము, మేయర్ మేయర్ ని కైవసం చేసుకోబోతా ఉన్నాము. తదనంతరం ఈ యొక్క రాష్ట్రంలో ఈ యొక్క అసెంబ్లీ సాక్షిగా మనము hundred percent Bharatiya Janata party జెండా ఇక్కడ ఎగరబోతా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
Thank you అన్న.